స్కాన్ చేయి కరెంటు బిల్లు కట్టేయి అంటూ ఆగస్టు నుంచి క్యూఆర్ కోడ్ ఆధారిత కరెంటు బిల్లులు జారీ. గూగుల్, ఫోన్ పే, పేటిఎం ఆధారంగా స్కాన్ చేసి కట్టేయొచ్చు. వినియోగదారుల కొత్త సదుపాయం డిస్కంల నిర్ణయం అంటూ నిన్నటి దాకా గూగుల్ పే, ఫోన్ పే, అట్లే అమెజాన్ పే అండ్ పేటిఎం ద్వారా చేయలేము అని చెప్పి మొన్న ఆర్బీఐ ఇచ్చిన కొత్త గైడ్లైన్స్ ప్రకారం వాటి ద్వారా చేయకుండా డైరెక్ట్ గా TSSPDCL అంటే ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా మాత్రమే కట్టొచ్చు అని చెప్పి మొన్న చెప్పారు కదా. సో ఇప్పుడు మళ్ళీ ఆప్షన్ వచ్చింది, డైరెక్ట్ గా ఆగస్ట్ నుంచి క్యూఆర్ కోడ్ వస్తుందట. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఇమీడియట్ గా గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం ద్వారా చేసి స్కాన్ చేసి కట్టేయొచ్చు అని చెప్పి ఆప్షన్ చెప్తా ఉన్నారు. సో ఆ ఏదైతే బిల్ వస్తుందో ఆ బిల్లు పైన స్కానర్ వస్తుందంట, క్యూఆర్ కోడ్ వస్తుందంట. సో ఆ కోడ్ ని క్లిక్ చేసి డైరెక్ట్ గా మనం పేమెంట్ చేసేయచ్చు, చేసే ఆప్షన్ వచ్చింది. మొన్న దాకా గ్యాప్ వచ్చింది, అంతకుముందు పేటిఎం లో ఖచ్చితంగా చేసే అవకాశం ఉంటుండే, మొన్న తీసేసారు. సర్వీస్ ప్రొవైడర్ నుంచి తీసేసిన తర్వాత మళ్ళీ ఈ ఆప్షన్ వచ్చిందని చెప్పడానికి ఇప్పటి నుంచి టెన్షన్ లేదు, పే చేయొచ్చు ఆన్లైన్ ద్వారా అని చెప్పారు. కానీ కొన్ని రోజుల దాకా అలవాటు చేస్తారు, ఇవన్నీ కూడా ఇట్లనే ఉంటాయి. కొంత అలవాటు చేస్తారు, అలవాటు చేసి మళ్ళా మన నాగం చేస్తారు. మళ్ళీ దాని ద్వారా ఎంతో కొంత కొత్త గూగుల్ పేలో కూడా, గూగుల్ పే కాదు పేటిఎంకి సంబంధించి చెప్తాను నేను. సో పేటిఎం మోసం ఎట్లా ఉండదంటే స్టార్టింగ్ లో మాత్రం ఫ్రీగా ఇచ్చారు. స్టార్టింగ్ లో ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఎక్స్ట్రా యాడ్ అవ్వకుండా మనం ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు వ్యాలెట్ లో యాడ్ చేసుకుని అదే వ్యాలెట్ నుంచి మనం పేమెంట్స్ అంటే పేమెంట్స్, రీఛార్జ్ అంటే రీఛార్జ్లు అన్ని చేసుకున్నాం కదా. సో అక్కడ నుంచి ఏం చేసారంటే తర్వాత తర్వాత అందరూ అలవాటు పడ్డాక పేటిఎంకి అందరూ యాడ్ చేస్తున్నాయి కదా, పేటిఎం కరో అని ఇట్లా పాటనా అది వచ్చిన తర్వాత అందరూ కూడా పేటిఎం అంటే అబ్బా నిజంగా బాగుంది యాప్ అని చెప్పి అందరూ ఇన్స్టాల్ చేసుకున్నారు. ఇన్స్టాల్ చేసుకున్నాక మన మోసం ఏంటి చెప్పాలన్నా, ఇప్పుడు వ్యాలెట్ లో యాడ్ చేసుకోవాలనుకున్న ప్రతి రూపాయికి ఒక పైసా అన్న, ఒక్క పైసా అన్న వాడు ఛార్జ్ చేస్తా ఉన్నాడు, ఒక్క పైసా అన్న ఛార్జ్ చేస్తా ఉన్నాడు. ఒకవేళ ఒక 100 రూపాయలు యాడ్ చేసుకోవాలంటే ఒక 2 రూపాయల దాకా ఛార్జ్ అవుతా ఉంది. 100 రూపాయలు ఒక మనిషి దగ్గర అంటే 130 కోట్ల మంది దగ్గర మనం ఫోన్లు ఎంతమంది వాడుతున్నాం, ఎన్ని వ్యాలెట్స్ ఉంటాయి. ప్రతిసారి 100 రూపాయలు యాడ్ చేసుకున్న ప్రతిసారి ప్రతి మనిషి కనుక ఈ దేశంలో ఉన్నోడు చేసుకుంటే ఓ 200 కోట్ల రూపాయలు వస్తాయి. సింపుల్, అర్థమైంది కదా. 100 కోట్ల పైన జనాభా ఉన్నటువంటి మన దేశంలో పేటిఎంలా 100 రూపాయలు ప్రతి వ్యక్తి యాడ్ చేసుకున్నప్పుడల్లా 2 రూపాయలు పోతుందంటే ఒక 200 కోట్ల రూపాయలు సింపుల్ గా ప్రతి రోజు కావచ్చు, గంట కావచ్చు, నిమిషం కావచ్చు, 200 కోట్ల రూపాయలు సింపుల్ గా వెళ్ళిపోతా ఉన్నాయి. ఇంకా ఒక్క 100 రూపాయలు కాదు, ఇలా డిటిహెచ్ రీఛార్జ్ నుంచి మొదలు పెడితే కరెంటు బిల్లులు, టోల్ గేట్ కు సంబంధించినటువంటి రీఛార్జ్, లేదంటే మొబైల్ ఫోన్ పోస్ట్ పెయిడ్లు, ప్రీపెయిడ్లు, ఇట్లా అన్ని కలిపి ఖచ్చితంగా మనం నెలకు ఒక 4-5 వేల రూపాయలు ఎవరైనా ఒక సామాన్యుడు ఎవరైనా కూడా వాడతాడు. ఒకసారి వాడేదానికి డెఫినెట్ గా యాడ్ చేసుకున్న ప్రతిసారి ఏమైతా ఉందంటే డబ్బులు కట్ అవుతా ఉన్నాయి. ఇవాళ మన పరిస్థితి ఏంది, అలవాటు అయిపోయింది, అలవాటు చేసిర్రు, ఇప్పుడు తీసేసి ఆగం చేసి మళ్ళీ ట్యాక్స్లు యాడ్ చేసి పెడితే ఇవాళ మనం అడిషనల్ ఛార్జెస్ అయినా సరే కట్టే పరిస్థితికి వచ్చినాం. ఫోన్ బంద్ చేయలేదా? ఎలక్ట్రిసిటీ బిల్ కట్టాలంటే గతంలో ఒక వాళ్ళ ఆఫీస్కి పోయి ఆడ పోయి కట్టొచ్చేటోళ్ళు, గతం ఆ తర్వాత ఒక్కసారి యాప్ వచ్చినాక ఆడ కూడా బంద్ అయిపోయింది. పోయేటోళ్ళు అది వాడనోళ్ళు తప్ప ఆడ పోయేటోళ్ళే కనబడేటోళ్ళు, అసలు కనబడేటోళ్ళు లేదు. ఆ అలవాటు చేస్తారు, అలవాటు చేసిన తర్వాత డబ్బులు ఛార్జ్ చేస్తారని చెప్పడానికి ఇది నేను చెప్తా ఉన్నా. సో ఇప్పుడు మళ్ళీ ఇట్లానే ఉంటాయి ఇలా అన్ని కూడా. తర్వాత గూగుల్ పే అయినా సరే అదే జరుగుతుంది, ఇంకా ఫోన్ పే అయినా అదే జరుగుతుంది. ఏదైనా సరే భవిష్యత్తులో మనల్ని వాడకం వైపుగా మళ్లించి తర్వాత దాంట్లోంచి ఎంతో కొంత డబ్బులు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. యాప్ డెవలప్ చేసేటప్పుడేమో ఫ్రీ అని చెప్తారు, తర్వాత మాత్రం దొబ్బుతారు.